గణపయ్య ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ నవరాత్రులు వివిధ రూపాల్లో పూజలను అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకున్నారు. ఇక ప్రతి ఏటాలానే ఈసారి కూడా గణపయ్య మండపంతో పాటు లడ్డూ కూడా ప్రత్యేకంగా నిలిచింది. తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా హైదరాబాద్లో ఈ లడ్డూ వేలం హవా మామూలుగా ఉండదు. ఈసారి బాలాపూర్ గణేష్ లడ్డూ ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు పలికింది. ఇక బండ్లగూడకు చెందిన రిచ్మండ్ విల్లాస్లో వినాయక లడ్డూ అయితే కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు పలికింది. మరి ఇలా కళ్ళు చెదిరే ధరలకు లడ్డూని వేలం వేసే సంస్కృతి ఎప్పుడు మొదలైందో మీకు తెలుసా? గణపయ్య లడ్డూను వేలం వేసే సంస్కృతి ఎప్పుడు మొదలైందో తెలుసుకునే ముందు అసలు లంబోదరుడికి లడ్డూకి ఉన్న లింక్ ఏంటో తెలుసుకుందాం. గణపయ్యకు లడ్డూకి ఉన్న అనుబంధం ఇప్పటిది కాదు. పురాణాల ప్రకారం ఓసారి సప్తఋషుల్లో ఒకరైన అత్రి మహాముని ఆయన సతీమణి గణపయ్యను గృహప్రవేశానికి ఆహ్వానించారట. పిలవగానే కాదనకుండా ఆతిథ్యం స్వీకరించేందుకు అంగీకరించి బొజ్జ గణపయ్య వీరి ఇంటికి రావడంతో ఎంతో సంతోషించిన దంపతులు విఘ్నరాజుకి సకల మర్యాదలు చేశారు. మునిపత్ని అనసూయాదేవి వినాయకుడికి షడ్రుచులతో కూడిన వంటలను తయారు చేసింది. వాటన్నిటినీ చకచకా లాగించేసిన గణపయ్యకు తృప్తి కలగలేదట. అప్పుడు చివరకు అనసూయాదేవి మొదకాలతో పాటు లడ్డూను తయారు చేసి ఇచ్చింది. ఇన్ని వంటకాలు ఆరగించిన వినాయకుడికి కలగని తృప్తి ఒక్క లడ్డూతో కలిగింది. ఆ లడ్డూను ఆస్వాదించిన గణపయ్య అనసూయాదేవి ఆతిథ్యానికి మెచ్చి ఋషి దంపతులను ఆశీర్వదించాడు. ఇక అలా అప్పటి నుంచి గణపయ్యను ప్రసన్నుణ్ణి చేయడానికి ఆయన లడ్డూను నైవేద్యంగా పెట్టే సాంప్రదాయం మొదలైంది. ఇక వేలం సంస్కృతికి హైదరాబాద్లోని బాలాపూర్ గణేష్ నిర్వాహకులు నాంది పలికారు. ప్రతి ఏటా గణపయ్య కోసం పెట్టే లడ్డూను తొమ్మిదో రోజో లేక పదో రోజుకో కొందరు తస్కరించేవారట. ఇక దీనికి చెక్ పెడుతూ కట్టుదిట్టమైన భద్రత మధ్య తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వేలం నిర్వహించారు. అలా తొలిసారి నిర్వహించిన వేలంలో నాలుగు వందల యాభై రూపాయలకి కోలన్ మోహన్ రెడ్డి అనే రైతు దక్కించుకున్నారు. అలా క్రమంగా లడ్డు వేలం సంస్కృతి మొదలైంది. ఇక ఇతర గణపతి మండపాలకు ఈ వేలం సంస్కృతి విస్తరించింది. అలా వేలంలో వచ్చిన డబ్బును కొందరు వచ్చే ఏడాది గణపతి ఏర్పాట్లకు వినియోగిస్తే మరికొందరు ఆ మొత్తాన్ని అన్నదానం, అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగిస్తుంటారు.